Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్ ఏంటంటే లాస్ట్ వీక్ వచ్చేసి మా హస్బెండ్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్, ఆఫీస్ ఫ్రెండ్స్ అనమాట. ఆఫీస్ ఫ్రెండ్స్తో కలిసి లైక్ టెంపుల్ ట్రిప్ని వెళ్ళారు. లైక్ అరుణాచలం ట్రిప్, అటు నుంచి అటు కంచి అండ్ దాని తర్వాత శ్రీకాళహస్తికి కూడా వెళ్ళారు. కాకపోతే వీడియోస్ ఏమీ తీయలేదనమాట. సో 3 టెంపుల్స్కి అయితే వెళ్ళారు. ఇందులో మా హస్బెండ్ వాయిస్ ఓవర్ ఉంటుంది. వాయిస్ ఓవర్ చేస్తూ లైక్ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. లైక్ రూట్స్, మ్యాప్స్, లొకేషన్, స్టేయింగ్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు బ్రీఫ్గా. సో చూసేయండి, మీకు హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మేము అరుణాచలం బై కార్ బయలుదేరాం హైదరాబాద్ నుంచి. సో మా టోటల్ వచ్చి 720 కిలోమీటర్స్ వస్తుంది. సో తెలంగాణ నుంచి మేము స్టార్ట్ అయింది హైదరాబాద్ నుంచి అరౌండ్ 1 o'clockకి స్టార్ట్ అయ్యాం. సో మేము రీచ్ అయ్యేసరికి 2 అయింది. సో మాకు 12 అవర్స్ దాకా పట్టేసింది, మధ్యలో బ్రేక్ అవన్నీ తీసుకుని. సో రూట్ చెప్తాను. రూట్ వచ్చేసరికి మేము కర్నూలు నుంచి వెళ్ళాం. కర్నూలు నుంచి వయా నంద్యాల, ఆలగడ్డ, రాయచూరు, చిత్తూరు, వెల్లూరు, తర్వాత అరుణాచలం. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి మన కర్నూలు పక్క నుంచి హైవే. ఈ హైవే కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా రూట్ చాలా బాగుంది. మనకి 12 అవర్స్ పట్టినా కూడా రూట్ అనేది చాలా పీస్ఫుల్గా, తర్వాత అంత నేషనల్ హైవే కదా, సో చాలా బాగుంది ఈ రూట్. సో ఈ రూట్ ప్రిఫర్ చేస్తే మీకు త్వరగా రీచ్ అవుతారు. అండ్ దారిలో కూడా ఫుడ్ బాగానే ఉంది. మేము ఎక్కడంటే షాద్నగర్ దగ్గర లంచ్కి ఆగాము. షాద్నగర్ దగ్గర లంచ్ చేసి అక్కడి నుంచి కడప దాటిన తర్వాతన రాయచోటి దగ్గర డిన్నర్కి ఆగాము. అది కూడా ఫుడ్ కూడా బాగానే ఉంది. బట్ మీరు ఫుడ్ ఏమైనా ప్లాన్ చేసుకుంటే బిఫోర్ చెన్నై, I mean మన తమిళనాడు ఎంటర్ అవ్వకముందునే ఫుడ్ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే వన్స్ చెన్నై ఎంటర్ అయ్యారంటే ఫుడ్ మీకు కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఇది రైట్ టైము. తర్వాత బేసిక్గా ఇది అరుణాచలం ప్లాన్ అనేది మేము ఒక 1 ఇయర్ నుంచి అనుకుంటున్నాము. అది అలా అలా పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. ఫైనల్లీ శివుడు ఆజ్ఞ లేనిది ఏది జరగదంటారు కదా. ముందే అరుణాచలం కంటే శివుడు మన పిలిచి రమ్మంటాడంట. చాలామంది ఇవి చెప్పారు, మాకు అదే జరిగింది. సో అరుణాచలం ముందు, అరుణాచలం తర్వాత అన్నట్టు ఉంటుంది. బేసిక్గా మీకు ఆ మహిమ కూడా అలాగే ఉంటుంది. సో బేసిక్గా ఇప్పుడు అరుణాచలం ఎక్కువ ఫేమస్ అయింది చాగంటి గారి వల్ల. సో మేము వన్స్ అరుణాచలం రీచ్ అయిన తర్వాత ఇది మేము హోమ్ స్టే తీసుకున్నాము. చాలా బడ్జెట్లో వచ్చేసింది మాకు. ఇది ఒక 1700 తీసుకున్నారు మాకు. నలుగురం స్టే తీసుకున్నాము. ఏసీ ఇచ్చాడు, హాట్ వాటర్ ఇచ్చాడు మాకు. తర్వాత కార్ పార్కింగ్ కూడా ఉంది.
చాలా కంఫర్టబుల్గా ఉంది. తర్వాత మేము వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత 2 o'clockకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి 3 o'clockకి మేము 3:30 అరౌండ్ 4 o'clockకి మేము అరుణాచలం టెంపుల్కి వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తుంది మనందరూ మన తెలుగు వాళ్ళే ఉంటారు మ్యాక్సిమం. చాగంటి గారి ఎఫెక్ట్ ఇదంతా. సో చాగంటి గారు చెప్పిన తర్వాత మొత్తం తెలుగు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి పొలువమని జనం అంతా మనోళ్ళే ఉంటారు, తమిళ వాళ్ళు ఎవరు ఉండరు. ఇది రాజగోపురము. సో స్టార్ట్ చేసే ముందు అక్కడ దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసుకుంటారు. అక్కడి నుంచి మనం 14 కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ చేస్తాం. సో ఈ గిరి ప్రదక్షిణ అనేది చాలా ఫేమస్ అనమాట. సో మొత్తం బై వాకే చేయాలి. మీరు ఎలాంటి షూస్ అలాంటివి ఏమీ వేసుకోకూడదు. అండ్ సాక్సెస్ అమ్ముతూ ఉంటారు దారిలో, బట్ ఆ సాక్సెస్ అసలు వద్దు. దానివల్ల ఏంటంటే చిన్న చిన్న రాళ్ళు, యాక్చువల్గా బేసిక్గా తమిళనాడులో ఇంత చాలామంది తెలుగు వాళ్ళు మనం అరుణాచలం వెళ్తున్నాం కానీ అక్కడ మెయింటెనెన్స్ బాగాలేదు. సో ఇది డైరెక్ట్గా పబ్లిక్ రోడ్డు. సో ఈ పబ్లిక్ రోడ్ చుట్టూనే మనం ప్రదక్షిణ చేయాలి. సో చూసారు కదా, మా ఫ్రెండ్స్ స్టార్ట్ చేస్తున్నారు <laughs> గిరి ప్రదక్షిణ. సో నేను వీడియో తీస్తున్నాను కాబట్టి నేను బ్యాక్ సైడ్ ఉన్నాను. ఓకే, సో నలుగురు వెళ్ళాము. సో ఈ గిరి ప్రదక్షిణకి ఏంటంటే ఇక్కడ రోడ్స్ని కనీసం తుడిచి పెట్టడానికి కూడా వీళ్ళు చేయట్లేదు. ఎందుకంటే చిన్న చిన్న రాళ్ళు, చిన్న చిన్న కంకర రాళ్ళు మనకి మైన్యూట్ కనిపించినవి కాళ్ళల్లో గుచ్చుకుపోతూ ఉంటాయి. సో ఇంక ఆప్షన్ లేదు, బట్ పుణ్యంతో పాటు కొంచెం బాధ భరించాల్సిందే. సో 14 కిలోమీటర్స్ ఇలాగే తార్ రోడ్ ఉంటుంది మొత్తం. మధ్య మధ్యలో రోడ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఇప్పుడే. మన ఫ్లోటింగ్, తెలుగు వాళ్ళ ఫ్లోటింగ్ ఎక్కువైపోయిందని చెప్పి మనం ఇలాగ ప్రతి చోట ఒక్కొక్క లింగం ఉంటుంది మనకి. ఇలా గిరి ప్రదక్షిణ చేసే ప్రతి చోటకి మనం 10 లింగాల్ని మొత్తం మనము చుట్టుతాం. సో ఈ 10 లింగాల్ని మనం ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి చూసుకుంటూ మనం దర్శనం చేసుకుంటూ మనం గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయాలి. సో ఇక్కడ చూస్తే అదిగోండి అక్కడ సాక్సెస్ అమ్ముతున్నారు. చాలామంది ఏంటంటే సాక్సెస్ వేసుకుని చేయడానికి ట్రై చేస్తున్నారు, బట్ సాక్సెస్ వేసుకుంటే చిన్న చిన్న రాళ్ళు ఆ సాక్స్లోకి వెళ్ళిపోతాయి కదా, వెళ్ళిపోయి ఇంకా పెయిన్ వస్తుంది. మనకి పెయిన్ తగ్గడంగా పక్కన పెడితే ఇంకా ఎక్కువ వస్తుంది. అండ్ అంటే మేము 4 o'clockకి స్టార్ట్ చేసాము. సో మీరు ఇంకా ఎర్లీగా స్టార్ట్ చేయగలిగితే బెటర్. సో ప్రతి చోట కూడా మీకు ఈ మ్యాప్స్ ఇస్తారు, మనం ఎక్కడున్నాం ఏంటి అనేది. మధ్య మధ్యలో ఇలాంటివి ఆవులకి పెట్టడాలు, ఈ గడ్డి అవి పెట్టడాలు. తర్వాత చూడండి అక్కడ మ్యాప్ చూస్తున్నారు కదా, ఇక్కడ మ్యాప్ చూస్తే మీకు మనం ఎన్ని లింగాలు తిరగాలి, మనం ఎంత డిస్టెన్స్ వచ్చాము, మనం ఎక్కడున్నాం అనేది ఒక మ్యాప్ అయితే ఉంటుంది. సో ప్రతి చోటకి మీరు డిస్టెన్స్కి ప్రతి ఒక 2 కిలోమీటర్స్కి వెళ్ళిన ప్రతి 2 కిలోమీటర్స్కి మీకు ఒక మ్యాప్ ఇలా కనబడుతుంది. సో చూస్తే మీకు దాహం వేసడానికి సోడా కానీ వాటర్ కానీ ఏమన్నా తాగొచ్చు. అండ్ చాలామంది ఏంటంటే నడవలేని వాళ్ళు వీళ్ళందరూ ఆటోల మీద తిరుగుతున్నారు. సో ఓకే, ముసలి వాళ్ళు అంటే ఓకే, కానీ ఆటోల మీద అది తిరగడం మనకి బేసిక్గా కొంచెం వయసు ఉన్న వాళ్ళు అయితే తిరిగితేనే బెటరు, పుణ్యం అనేది వస్తుంది. ఇంకా చేయలేకపోతున్నాం అనుకుంటే మాత్రమే ఆటో అవి ప్రిఫర్ చేయండి. అండ్ తర్వాత ఇదేంటంటే హిజ్రాస్ వచ్చేసరికి మనకి నిమ్మకాయలు దిష్టి తీసి మనతో తొక్కిస్తారనమాట. సో వీళ్ళు ఒక 50 రూపీస్ ఎంతో తీసుకుంటారు పర్ మనిషికి. సో ఇలా దారిలో ఉంటాయి.
ఇక్కడ ఇలా అందరూ తీపించుకుంటున్నారు. అండ్ తర్వాత ఇంకొకటి ఏంటంటే చాలా వీడియోస్లో కూడా నేను విన్నాను. సో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనము నిష్టగా శివనామం చెప్పుకుంటూ తిరగాలి. కానీ కొంతమంది చాలా మిస్బిహేవ్ చేస్తూ ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. దానివల్ల పుణ్యం అనేది రావడం పోయి పాపం అనేది వస్తుంది. సో మరీ చేతులు పట్టేసుకొని అవి ఇవి చేస్తున్నారు. యాక్చువల్గా అయితే గిరి ప్రదక్షిణలు అవి చేయకూడదు అంటారు. అండ్ తర్వాత ఇవి లేడీస్కి కూడా టాయిలెట్స్ కానీ దేనికన్నా ఇబ్బంది జెంట్స్కి కానీ టాయిలెట్స్కి వస్తే ప్రతి ఒక హాఫ్ కిలోమీటర్కి మనకు ఒక టాయిలెట్స్ ఉంటాయి. సో అవి కూడా చాలా నీట్గా బాగున్నాయి. బట్ ఒక్కటే రోడ్డు ఒకటే మాత్రమే సరిగ్గా క్లీన్ చేసి, సో రోడ్ అవి కొంచెం క్లీన్ చేసి పెట్టుంటే బాగుండేది. అదొక్కటే కొంచెం ఇబ్బంది అయ్యింది. సో చాలామంది అయితే వాకింగ్ అలవాటు ఉన్న వాళ్ళైతే ఈజీగా చేసేయచ్చు. 14 కిలోమీటర్స్ కూడా పెద్ద ఇబ్బంది అయితే ఏమీ లేదు. చాలామంది లేడీస్ చాలా ఫాస్ట్గా చేశారు. లేడీస్ అనే కాదు, అందరూ ముసలి వాళ్ళు కూడా కొంచెం వాకింగ్ అలవాటు ఉన్న వాళ్ళందరూ చాలా బాగానే చేసేసారు, చాలా ఫాస్ట్గా చేశారు. అండ్ ఇది ఇంకా మార్నింగ్ వచ్చేసరికి యాక్చువల్గా ఇది ఆ గిరి ప్రదక్షిణ అంటాం కదా, యాక్చువల్గా ఇది కొండ, ఇది శివుడు కొలువైన కొండ బేసిక్గా. దీనిపైనకి పౌర్ణమి రోజున ఆ పైన కొండ టాప్కి వెళ్ళి అక్కడ మనకి దీపం వెలిగిస్తారు. దీని చుట్టూ లైట్ల దీపాలు వెలిగించుకుంటూ ఆ పైన కొండ పైనకి వెళ్ళి మనకి జ్యోతి వెలిగిస్తారనమాట. సో అదే గిరి, దాని చుట్టూ తిరగడమే పుణ్యం అనమాట. ఇంకా లాస్ట్లో ఫైనల్గా వచ్చేసరికి ఇది మోక్ష మార్గం అంటారు. ఇదేంటంటే ఇందులోంచి యాక్చువల్గా ఇందులోంచి బయటకు వస్తే మనకి మనం చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి పోతాయని చెప్పి నమ్మకం. సో అందుకే ఇక్కడ ఈ దీంట్లోంచి ద్వారం నుంచి అందరూ రావడానికి ట్రై చేస్తుంటారు. మధ్య మధ్యలో ఇరుక్కుపోయిన వాళ్ళని అయితే అవతల పక్క లేదా ఇటు పక్కకి లాగేస్తారు. బట్ మ్యాక్సిమం వచ్చేస్తున్నారు. సో మార్నింగ్ ఇది ఏంటంటే మేము చెప్పా కదా 4కి స్టార్ట్ చేసామని, అప్పటికి మాకు 6 అవర్స్ టైం పట్టేసింది. సో 5 అవర్స్ టైం పట్టింది. మాకు చాలా లేట్ అయిపోయింది, అప్పటికే 9:30 అంతా అయిపోయింది. సో ఫుల్ ఎండ్ వచ్చేసింది 9:30కి. సో అందుకే అంటున్నాను 4 కన్నా మీరు అట్లీస్ట్ 12 o'clock అలా ట్రై చేస్తే మీరు కొంచెం ఎండ వచ్చే టైం కల్లా 6 కల్లా అయిపోతుంది మీ దర్శనం, మీకు ఈ గిరి ప్రదక్షిణ అనేది. సో ఇక్కడ మేము వచ్చే టైం 9 అయిపోవడంతో ఒక 1 కిలోమీటర్ వరకు లైన్ ఉంది. అది యాక్చువల్గా కదలట్లేదు, 2.5 hours 3 hours పట్టేస్తుంది. సో మేము మార్నింగ్ చేయలేదు. సో తర్వాత ఇక్కడ టెంపుల్కి వచ్చేసి మేము టెంపుల్కి వచ్చి దర్శనం కూడా అయిపోయింది. ఎలాగనేది కూడా చెప్తాను మీకు. యాక్చువల్గా రాజగోపురం నుంచి కాకుండా సౌత్ గేట్ అని ఒకటి ఉంటుంది మీకు అరుణాచలంలో ఈ టెంపుల్కి. సో సౌత్ గేట్ దగ్గరికి వెళ్తే అక్కడ సెక్యూరిటీ వాడు మనకి డబ్బులు ఇస్తే లోపలికి తీసుకెళ్ళిపోతాడు. సో యాక్చువల్గా ఇది తమిళనాడు ప్రతి టెంపుల్లోని ఇదే కల్చర్ ఉంది. సో డబ్బులతో పని అయిపోతుంది. సో మీరు అక్కడ సెక్యూరిటీ వాడికి అక్కడే ఉంటాడు. ఆ సెక్యూరిటీ వాడు మిమ్మల్ని అడుగుతాడు దర్శనానికి కానీ అడిగినప్పుడు మీరు అవునా అని చెప్పి అక్కడ వాడికి డబ్బులు అక్కడ ఇవ్వక్కర్లేదు, లోపలికి వెళ్ళాక ఇస్తే సరిపోతుంది. 500 తీసుకుంటారు పర్ హెడ్.
వాళ్ళే లోపలికి తీసుకెళ్ళిపోయి మనకు కొంచెం లైన్ తగ్గించేలా చేస్తారు. మాకైతే చాలా ఫాస్ట్‌గా అయిపోయింది. 20 మినిట్స్‌లో దర్శనం అయిపోయింది. తర్వాత ఇంక ఈవినింగ్ వచ్చాము. ఇంకా రూమ్‌కెళ్ళి రెస్ట్ తీసుకుని దర్శనం అయిపోయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ స్నానాలు చేసి వచ్చి అప్పుడు మేము ఈ మోక్ష మార్గం నుంచి బయటకు వచ్చాము. ఈవినింగ్ చేసుకున్నాం. ఈవినింగ్ చాలా రష్ తక్కువ ఉంది. ఒక 45 మినిట్స్ ఉంది. బేసిక్‌గా ఇంకొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే ఇంకా తగ్గేదేమో. 45 మినిట్స్‌లో మా లైన్‌లో నించున్న తర్వాత మాకు ఈ మోక్ష మార్గం నుంచి మేము బయటకు వచ్చాం. మీకు కనబడుతూ ఉంటుంది చూడండి, ఆ కిందన చిన్న హోల్ లాగా ఉంది. ఆ హోల్లోంచి రావాలి బేసిక్‌గా. సో అది. సో ఈ మోక్ష మార్గం అయిపోయిన తర్వాత మేము రెస్ట్ తీసుకుని మళ్ళీ మార్నింగ్ కంచి వచ్చాం. ఇది కంచి. సో కంచి కామాక్షి టెంపుల్ ఇది. సో ఇది కూడా ఏంటంటే 5:30 నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మార్నింగ్ మార్నింగే కొంచెం టైం పడుతుంది. 5:30కి ఏంటంటే దర్శనంకి అభిషేకం ఇవన్నీ చేస్తారు అమ్మవారికి. సో మీరు 5:30కి వచ్చినా కూడా మీకు దర్శనం స్టార్ట్ అయ్యేది అరౌండ్ 7కి స్టార్ట్ అవుతుంది. 7, 7:30 అయిపోతుంది. సో యాక్చువల్గా 2 అవర్స్ ఉండాలి లైన్లో. బట్ మీరు 7:30 అరౌండ్ 8 ఆ టైంకి వస్తే మీకు దర్శనం అనేది ఇంకొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే అప్పుడు క్యూ కదిలిపోతుంది కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. మేము 6కి వచ్చాము, మాకు 8కి అయింది దర్శనం. సో దర్శనం అయిన తర్వాత ఇదిగో ఇక్కడ బయటకు వచ్చి ఫోన్స్ వీడియోస్ అవి తీసుకుంటున్నాము. సో అది కొలను. సో టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా మనకి కొలను అంటే మన స్నానఘాట్ అంటాం కదా అలాగా, బట్ అలో ఏమి ఉండదు. సో మెయింటెనెన్స్ అయితే బాగుంటుంది. కంచి కామాక్షి టెంపుల్ ఇది. చాలా మెయింటెనెన్స్ అయితే బాగుంది. తర్వాత ఇక్కడ కూడా మనీ ఇచ్చి స్పెషల్ దర్శనాలు ఉంటాయి. బట్ మార్నింగ్ వస్తే ఈ కామాక్షి టెంపుల్ ఏంటంటే అంత రష్ ఉండదు. సో మనం నార్మల్గా కూడా వెళ్ళిపోవచ్చు. లైన్లో నించుకుంటే ఒక 1 అవర్లో అయిపోతుంది. సో మ్యాక్సిమం అలాగే ప్లాన్ చేసుకోండి. తర్వాత ఇక్కడ కంచిలో మీకు ఏంటంటే బయటకు వచ్చాక మీకు కంచి పట్టు గురించి మీరు ఎంక్వైరీ చేస్తే ఆటో వాళ్ళు పెద్ద స్కామ్ చేస్తుంటారు ఇక్కడ. మేము ఇక్కడికే తీసుకెళ్తాం సార్, 10 రూపాయలు ఇవ్వండి చాలు, మేము డైరెక్ట్గా ఒరిజినల్ హ్యాండ్లూమ్ దగ్గర తీసుకెళ్తాము, అక్కడ మీకు తీసుకోండి అది ఇది అని చెప్తారు. అసలు అదంతా పెద్ద స్కామ్. అసలు ఒరిజినల్ పట్టు వచ్చేసరికి మీకు ఎంత కాస్ట్ ఉంటుందో నేను మీకు లాస్ట్లో చెప్తాను. బట్ అదంతా పెద్ద స్కామ్. అసలు ఎక్కడ కూడా చెన్నైలో మీరు ఎలాంటి స్కామ్స్కి అయితే వెళ్ళొద్దు. ఎందుకంటే ఈ ఆటో వాళ్ళందరూ పెద్ద మూలిగాళ్ళు. మా అరుణాచలంలో కూడా అంతే. అరుణాచలంలో కూడా మీరు జస్ట్ 1 కిలోమీటర్ వెళ్ళడానికి 300 అడిగాడు మమ్మల్ని. అక్కడ యాక్చువల్గా అరుణాచలంలో మీకు ర్యాపిడో ఉంది. మీరు ఒకవేళ సింగిల్ పర్సన్స్ వస్తే సింగిల్ ఆర్ డబల్ ఉంటే ర్యాపిడో వాడితో మాట్లాడుకుని అది వెళ్ళిపోవడం సుఖం. ఎందుకంటే ఆటోలు చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు అక్కడ. అరుణాచలం కానీ కంచి కానీ ఏదైనా కానీ. కంచి అయితేనేమో చీరల గురించి మనం తిరుగుతూ ఉంటాం కదా, అది పెద్ద స్కామ్ చేసేస్తున్నారు, అది ఒరిజినల్ కాదు. అండ్ ఇప్పుడు నేను చూపిస్తుంది పద్మనాభ టెంపుల్ ఇది.
సో ఇది కూడా కంచి పక్కనే పద్మనాభం టెంపుల్ ఇది. సో ఇదంతా చూస్తే మీకు చాలా ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుంది. అక్కడ మీకు ఏలాడుతున్న చైన్ ఇదంతా కూడా రాళ్ళతో. సో ఇది చాలా పాత టెంపుల్. ఇక్కడే మనకి బంగారు బల్లి, తర్వాత వెండి బల్లి, ఈ దోషాలు పోవడానికి ఈ టెంపుల్కే రావాలి. ఆ దోషాలకి చేస్తారు కదా. చూడండి ఆర్కిటెక్చర్ ఎంత నీట్గా ఉందో, అసలు చాలా బాగా ఆర్కిటెక్చర్ అయితే ఉంటుంది. టెంపుల్ అంతా చాలా పాత టెంపుల్ ఇది. ఓకే, ఇది కూడా కొలనే. చూడండి ఎలా ఉందో, ఎంత పెద్దదో. బట్ ఇప్పుడు ఒకప్పుడు స్నానాలు చేసేవారు, బట్ ఇప్పుడు అవన్నీ రిస్ట్రిక్ట్ చేశారు. సో టెంపుల్ అంతా చాలా ఓల్డ్ ఓల్డ్ టెంపుల్. యా, ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ ఫస్ట్ లైన్ వచ్చేసరికి ఇది కూడా చాలా బాగుంటుంది ఆర్కిటెక్చర్. యాక్చువల్గా ఇది కిందన వచ్చేసరికి దేవుడు ఉండడు. దేవుడు ఇది యాక్చువల్గా డూప్లెక్స్ టెంపుల్ లాంటిది ఇది. సో పైన దేవుడు ఉంటాడు, కిందనంతా మన ఏమంటారు విగ్రహాలు ఉంటాయి కదా, ఉత్సవంలో తిప్పుతారు కదా ఉత్సవ విగ్రహాలు, అవి కింద ఉంటాయి. కానీ ఇక్కడ కూడా లైన్ ఎందుకుందంటే వీళ్ళు కొంచెం మనీ కోసం వాటిని కూడా దర్శనం కింద పెట్టేసి మనకి డబ్బులు అది కొంచెం లాగుతున్నారు. సో ఇది ఏంటంటే టెంపుల్ అవుట్ సైడ్ ఇది. చూస్తే మీకు గాలి గోపురాలు చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో, ఎంత అసలు సూపర్ ఉంటుంది ఆర్కిటెక్చర్ అది ఈ టెంపుల్ది. ఒక మేనేజ్మెంట్ తప్ప టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మేనేజ్మెంట్స్ ఇవన్నీ తమిళనాడులో కొంచెం బాగోదు. ఇదంతా కూడా కొంచెం మనీ బేస్డ్ అంతా ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్కడు తిట్టుకోవడమే తప్ప ఏమీ లేదు. అండ్ కొంతమంది మన తెలుగు వాళ్ళు కూడా కొంచెం మనమన్నా బిహేవ్ చేయాలి అట్లీస్ట్. మన వాళ్ళు కూడా కొంతమంది ఎలా పడితే అలా బిహేవ్ చేసి తుంటరి పనులన్నీ చేస్తున్నారు. ఇది చూడండి టెంపుల్ లోపల మనకి మండపం, మండపం లోపల మళ్ళీ ఇంకో మండపం. అసలు చాలా బాగుంటుంది ఆర్కిటెక్చర్ అయితే. ఇదేంటంటే ఆ కింద ఉత్సవ విగ్రహం చూసిన తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి మనము ఈ లైన్లోకి మళ్ళీ యాడ్ అవుతాము. ఈ లైన్లోంచి మనం బంగారు బల్లిని వెండి బల్లి దర్శనం చేసుకోవడానికి వెళ్తాము. ఇక్కడే మనకి వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారు. సో ఆయన దర్శనం కూడా చేసుకున్నాం మేము. ఆయన దర్శనం అయిపోయిన తర్వాతనే మనకి బంగారు బల్లి, వెండి బల్లి ఇవన్నీ దర్శనాలు ఉంటాయి. సో ఇది పైకి వచ్చాక ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది. సో ఈ వెంకటేశ్వర స్వామిని ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాతన ఇక్కడ నుంచి ఇంకో లైన్ ఉంటుంది. సో ఈ బంగారు బల్లికి కూడా వీళ్ళు మళ్ళీ స్పెషల్ టికెట్ పెట్టారు. దీనికి నార్మల్ లైన్ మళ్ళీ స్పెషల్ లైన్ ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే ఈ స్పెషల్ లైన్కి మళ్ళీ మనం 100 రూపీస్ పే చేస్తే స్పెషల్ లైన్లోకి మనల్ని అలో చేస్తారు. అప్పుడు ఈ దర్శనం అనేది కొంచెం ఫాస్ట్ అవుతుంది. ఇంత జనం కదా, సో ఈ జనం మీద లేట్ అవుతుంది. ఇదిగోండి, సో ఇక్కడ చూస్తే మీకు సూర్యుడు, తర్వాత బంగారు బల్లి, వెండి బల్లి అక్కడే ఉంటాయి. సో ఇక్కడ మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఇదేంటంటే మార్కెట్ అంటారు, ఇది శారీస్ అసోసియేషన్ అంటారు. సో ఈ స్ట్రీట్లో అంతా కూడా ఇది గాంధీనగర్ బేసిక్గా. ఈ గాంధీనగర్లోనే మీకు ఒరిజినల్ పట్టు దొరుకుతుంది. ఆ ఒరిజినల్ పట్టు ఆ గాంధీనగర్ షాప్స్లోనే దొరుకుతాయి. సో అక్కడికి వెళ్తే మీకు అక్కడ అసోసియేషన్ అని ఉంటుంది, మార్కెటింగ్ అసోసియేషన్ అని, ఇంకా చాలా అసోసియేషన్స్ ఉంటాయి. అవన్నీ డైరెక్ట్ తెలంగాణ తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటాయి. సో మీరు చూస్తే ఇది పట్టు, ఒరిజినల్ పట్టు. ఇది స్టార్టింగ్ వచ్చేసరికి మీకు 12,000 14,000 నుంచి స్టార్ట్ అవుతాయి. సో 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, whatever you name it, అంతవరకు వెళ్ళిపోతాయి. సో స్టార్టింగ్ వచ్చేసరికి 14,500 నుంచి స్టార్ట్ అవుతాయి. సో శారీస్ ఎందుకంత కాస్ట్ ఉన్నాయంటే వీళ్ళు హ్యాండ్లూమ్ వచ్చేసరికి మన సిల్వర్తో వేస్తారు. ఆ సిల్వర్ని థ్రెడ్స్ కింద చేసి నేస్తారు. నేసిన దాని మీద గోల్డ్ కోటింగ్ వేస్తారు. అందుకే ఇంత cost.
That's it for the video. ఈ వీడియో హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.